ఏ మంత్రి అయితే రెండు చేతులతో దోచుకునే పని చేస్తాడో, ఏ ప్రభుత్వం అయితే నియమాలను ఉల్లంఘిస్తూ పనిచేస్తుందో అప్పుడు గ్లాసు నిండుగా ఉండదు. మన్మోహన్ సింగ్ గారు, నిజమేమిటంటే మేమంతా మీకు నిండుగా ఉన్న గ్లాసును అందించాం, కానీ మీరు ఆ గ్లాసును ఖాళీ చేయాలని ప్రయత్నించారు. అలాగే ఈ దేశాన్ని దోచుకున్నారు.
వాళ్ళ ఆలోచన వారసత్వం, మా ఆలోచన రాష్ట్ర భవిష్యత్తు.
ఈ దేశ సాధనలో మొదటి అధికారం ఎవరిదంటే అది సంపదను బట్టి ఉండదు, అది ఈ దేశ పేదవాడి అధికారం.
వాళ్ళు పేరున్న వాళ్ళు, నేను పని చేసేవాణ్ణి. అతను ఎలాంటివాడంటే రైలు బోగీలో టీ అమ్ముకునేవాడు. మన దేశంలో నాలుగు రైల్వే యూనివర్సిటీలు ఎందుకు ఉండకూడదు? ఎందుకుండకూడదు? మన దేశంలో వంద కొత్త ఊళ్ళను ఏర్పరచకూడదు? మనం పవర్ ఆన్ డిమాండ్ కోసం కలలు కనకూడదా?
ఏదో ఒకటి చెయ్యాలన్న తపనతో ఎవరు లోలోపల మదన పడతారో అటువంటి నేతృత్వం ఎవరికి ఉందంటే అది కేవలం భారతీయ జనతా పార్టీకే ఉంది. అలాగే దాని నాయకత్వానికి పేరు శ్రీ నరేంద్ర మోడీ. ఆయన్ని మనం ఒక ప్రధానమంత్రిగా రాబోయే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చూడాలనుకుంటున్నాం.
ఇక్కడ నుంచి మేము వెళ్ళడానికి ముందు మా మనసులో ఒక దృశ్యాన్ని చూసి వెళుతున్నాను. అది వచ్చే జూన్ నెలలో మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే అవుతారు.
రెండు వేల పద్నాలుగు ఎన్నికలు ఆశా ఆకాంక్షలకు ఎన్నికలు.
एक नाम जो आशा का अंकुर उपजाने वाला है, राजनीति के कीचड़ में जो कमल खिलाने वाला है और भारत के आगे पूरा विश्व झुकाने वाला है। है यकीन के सन चौदह में मोदी आने वाला है, मोदी आने वाला है, मोदी आने वाला है, मोदी आने वाला है।
ఈ రెండు వేల పద్నాలుగు ఎన్నికలు గతానికి భిన్నంగా ఉంటాయి. గతంలో ఎప్పుడూ దేశానికి ఇలాంటి దుర్గతి పట్టడం చూడలేదు. ఆత్మహత్య చేసుకునే రైతులు, రోజు కూలీ కోసం తిరిగే యువకులు, మానాన్ని కాపాడుకోవడం కోసం సతమతమయ్యే తల్లులు చెల్లెళ్ళు, తల్లి ఒడిలో పాల కోసం ఆకలితో ఏడ్చే చంటి బిడ్డ, ఇలాంటి దుర్గతి ఎప్పుడూ కూడా చూడలేదు. ఆ కారణంగానే రెండు వేల పద్నాలుగులో జరిగే ఎన్నికలు అరవై ఏళ్ల ఎన్నికల లాంటివి కావు. ఈ రెండు వేల పద్నాలుగు ఎన్నికలు భారతదేశపు కోటాను కోట్ల జనం యొక్క ఆశా ఆకాంక్షలకు ఎన్నికలు. మిత్రులారా, అక్కడేమో స్థానాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్నారు, ఇక్కడేమో దేశాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం జరుగుతోంది. ఈ రెండు వేల పద్నాలుగు ఎన్నికలకి ఒక ప్రత్యేకత ఉంది. దేశ కాంగ్రెస్కి చెందిన కార్యకర్త ఎన్నెన్నో ఆశలతో ఢిల్లీకొచ్చాడు. అతనికి తెలిసిపోయింది పదిహేడవ తేదీన ప్రధానమంత్రి పదవి కోసం ఒక విప్లవం చెలరేగుతుందని. వచ్చిందేమో ప్రధానమంత్రి పదవి కోసం, కాని తిరిగి వెళ్ళిపోయింది మూడు గ్యాస్ బాటిల్ని తీసుకుని. ఒక పక్క పరాజయం కళ్ల ముందు కనిపిస్తోంది, వినాశనం పక్కనే కనిపిస్తోంది. అలాంటప్పుడు ఏ తల్లైనా తన సొంత కొడుకుని బలివ్వడానికి సిద్ధపడుతుందా?
ఏ తల్లైనా తన కొడుకుని రాజనీతి కోసం బలిస్తుందా? దీనికోసం ఒక తల్లి మనసు చివరికి ఇలాంటి నిర్ణయం తీసుకుంది. వద్దు, నా బిడ్డను కాపాడండి అని. మిత్రులారా, వాళ్ళు పేరున్నవాళ్ళు, నేను పనిచేసేవాణ్ణి. అంత పెద్ద పేరున్న వాళ్ళు ఒక పనివాడితో పోటీ చేయడం అవమానంగా ఉంటుంది. చాలా హీనమైన అవమానం. ఎటువంటి వ్యక్తంటే అతని తల్లి ఇరుగు పొరుగు ఇళ్లకి నీళ్లు మోసేది, అంట్లు తోమేది. ఎటువంటి వ్యక్తంటే రైలు బోగీలో టీ అమ్ముకునేవాడు. అంత హీనమైన చరిత్ర కలిగిన ఒక వ్యక్తితో నేను పోటీ పడ్డమా? మన విధి విధానాల్లో ఏం తక్కువ ఉంది? అలాగే మన కార్యసాధనలో లోపం ఏముంది? అందుకు కారణం ఒక్కసారి భారతమాత చిత్రాన్ని చూడండి. మన భారతమాత పశ్చిమ భాగమంతా ఏదో చేస్తోంది, అది కనిపిస్తోంది. కాని కారణం ఏంటి? నా భారత మాతని మధ్య నుంచి చూస్తే తూర్పు భాగం మొత్తం వికాసం కోసం తపిస్తోంది. ఎందుకీ పరిస్థితి ఏర్పడింది? ఈ అసమతుల్యత ఎందుకు ఏర్పడింది? ఇలా ఎందుకుంది నా భారతమాత? ఒక భుజమేమో బలంగా ఉంది, మరో భుజమేమో బలహీనంగా ఉంది. భారతమాత ఉండేది ఇలాగేనా? ఇలా ఉండకూడదు. అందుకోసమే ఇక్కడ మా ఆలోచన బీహార్ కావచ్చు, బెంగాల్ కావచ్చు, జార్ఖండ్ కావచ్చు, అస్సాం కావచ్చు, నార్త్ ఈస్ట్ కావచ్చు, ఒరిస్సా కావచ్చు, అన్ని ప్రాంతాలు, ఉత్తరప్రదేశ్ యొక్క ఈ భాగమంతా. మిత్రులారా, మేం సమతుల్య వికాసం అనే ఆశయంతో ముందుకు నడవాలనుకుంటున్నాం. ఇంకా మనం దేశాన్ని గొప్పగా మార్చాలి. ఇక్కడ రీజనల్ యాస్పిరేషన్స్ ఉన్నాయి.
వాటిని సంకటంగా భావించకూడదు. కొన్ని దశాబ్దాల క్రితం రాజ్యాధికారులు రీజనల్ యాస్పిరేషన్స్ని ఢిల్లీలో చాలా అద్భుతంగా కొనసాగించారు. ఆ విధంగా వాటిని చూశారు. మిత్రులారా, రీజనల్ యాస్పిరేషన్స్ అభివృద్ధికి చాలా గొప్ప అవసరంగా కూడా మారగలవు. అక్కడ ఆవేశం కాదు, అవసరం ఉంది. ఎందుకంటే ఏ రాష్ట్రమైతే అభివృద్ధి చెందాలనే తపనతో ఉంటుందో అది ఢిల్లీలో కలిసిపోతుంది. అప్పుడు ఎంతో వేగంగా ముందుకు దూసుకెళ్లొచ్చు. దీని మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. దేశ సమస్యల వరుసలో బ్యాడ్ గవర్నెన్స్ ఉంది, కుటిల పాలనుంది. వాటిని తొలగించాలి. అందుకు మనం గుడ్ గవర్నెన్స్కి బలాన్నివ్వాలి. మిత్రులారా, ఇక్కడ గుడ్ గవర్నెన్స్ ధనవంతుల కోసం ఏర్పడేది కాదు. ధనవంతులు ప్రభుత్వాన్ని కొనేయగలుగుతారు. గుడ్ గవర్నెన్స్ పేదవాడి కోసం ఉంటుంది, వంచింపబడిన సామాన్యుల కోసం ఉంటుంది, దళితుల కోసం ఉంటుంది, పీడితుల కోసం ఉంటుంది, అసహాయుల కోసం ఉంటుంది. మనకి బిల్ అవసరం లేదు, పొలిటికల్ will అవసరం. అలాగే చేసేందుకు దిల్లు కావాలి. మిత్రులారా, యాక్ట్ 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 ఎన్నో యాక్ట్లు విన్నాం, దేశపు యాక్ట్ కూడా విన్నాం. ఇప్పుడు దేశానికి యాక్షన్ కావాలి. నా దేశ ప్రజలారా, దేశం కమిటీ నియమాలతో నడుస్తోంది. మనకి కమిటీ కాదు, మనకి కమిట్మెంట్ కావాలి. మన దేశం కోసం కమిట్మెంట్ కావాలి. కొన్ని విషయాలు మనకి మామూలుగా కనిపించొచ్చు, గాని వాటిలో ఎన్నో అర్థాలుంటాయి. మిత్రులారా, ఇంద్రధనుస్సులో ఏడు రంగులుంటాయి. ఆ ఇంద్రధనుస్సులోని రంగులు, దాంతోపాటు ఆ రంగుల గురించి వింటే మన భారతమాత అణువణువున కాంతులతో మెరిసిపోతుంది. ఇంద్రధనుస్సులో మొదటి రంగు భారతదేశపు తరతరాల సంపద, మన భారతీయ సంస్కృతి, కుటుంబ వ్యవస్థ. వేల సంవత్సరాల నుంచి ఈ కుటుంబ వ్యవస్థ మనల్ని తయారు చేస్తోంది, కాపాడుతోంది, పెంచుతోంది. ఈ కుటుంబ వ్యవస్థను మనం ఇంకా బలోపేతంగా ఎలా చేయగలం? మన ధర్మాలు, మన నియమాలు భారతదేశం ఈ గొప్ప వ్యవస్థతో కూడిన కుటుంబం. వీటిని బలోపేతంగా ఎలా చెయ్యాలి? ఇంద్రధనుస్సులో రెండో రంగు మన కృషి, మన పశువులు, మన గ్రామాలు. వీటన్నిటినీ అభివృద్ధి పరచేందుకు నియమాలను ఏర్పరచాల్సి ఉంది. మన ఇంద్రధనుస్సులోని మూడవ రంగు ఏమిటంటే మన భారత నారి. వారి విద్యా వికాసాలకు మనం వారిని ప్రోత్సహించాలి. ఆర్థిక సామర్థ్యపు వారసత్వం వారికి ఉంది, అందుకు మనం బలాన్నివ్వాలి. వారి రక్షణ పట్ల మనం శ్రద్ధ చూపించాలి. మన ఇంద్రధనుస్సులో నాలుగవ రంగు నీరు, భూమి, అడవి, జల ఇంధనం. మన భారతదేశంలో ప్రవహించే నదుల్లాగా వికాసమనే పరుగులో మనం ముందుండాలి. అలాగే మన ఇంద్రధనుస్సులోని నాలుగవ రంగు కూడా తన సేవలను అందిస్తుంది. వాటిని మనం సంరక్షించుకోవాలి. వాటికి ఆధునిక టెక్నాలజీని జోడించి మరింత బలోపేతంగా తయారు చెయ్యాలి. ఇక ఐదవ రంగు అదేమిటంటే అన్నిటికన్నా గొప్ప ధనం, అదే మన యువధనం, మన యువశక్తి. మనం ఎంతో అదృష్టవంతులం. ఈరోజు భారతదేశం ప్రపంచంలోనే అత్యధిక యువశక్తి కలిగిన దేశం. మనం గనక ప్రపంచపు వర్క్ ఫోర్స్ కోసం వారిని తయారు చేయగలిగితే మన భారత యువకులు కేవలం భారత నిర్మాణమే కాదు, ఈ విశ్వాన్ని నిర్మించగలిగే సమర్థవంతులుగా తయారవుతారు. మనం మన యువధనాన్ని సంరక్షించుకుని ఆ యువశక్తి సామర్థ్యం మీద నమ్మకం ఉంచి ఈ భారతదేశాన్ని విశ్వగురువుగా మార్చాలనే కలను సాకారం చెయ్యాలి. ఇక మన ఇంద్రధనుస్సులోని మరొక రంగు, అది కూడా మనకి విలువ కట్టలేని ఆస్తి. అదేంటంటే డెమోక్రసీ, మన ప్రజాస్వామ్యం. ఏ దేశానికైతే డెమోక్రటిక్ డివిడెంట్ ఉంటుందో, డెమోక్రటిక్ డివిడెన్స్ ఉంటుందో, ఆ దేశం ప్రపంచ దేశాలతో ఎంత వేగంగా ముందుకు వెళ్ళగలదో తెలుసా? మనం మన ప్రజాప్రభుత్వాన్ని రిప్రజెంటేటివ్ సిస్టమ్ ద్వారా ముందుకు నడిపించి పార్టిసిపేటివ్ డెమోక్రసీకి బలాన్నివ్వాల్సిన అవసరం ఉంది. ప్రతినిధి కలిగిన ప్రజాప్రభుత్వాన్ని వారు జనసామాన్యంలోకి తీసుకువెళ్ళాలి. మిత్రులారా, మనది గణతంత్రమని గర్వపడుతున్నాం, తరతరాలుగా కాపాడుకుంటున్నాం. కానీ కోరుకునే సమయం వచ్చింది. అది సామాన్య మానవ గణతంత్రంలో గుణతంత్రాన్ని కూడా అనుభవించాలని.
ఇక ఇంద్రధనుస్సులోని ఏడవ రంగు అత్యంత మహత్తరమైనది, అదే జ్ఞానం. మానవజాతి జ్ఞానయుగంలో ఉన్నప్పుడు భారతదేశం భేరీ మ్రోగించింది. మనం జ్ఞానాన్ని కోరుకునేవాళ్లం. ఏ తల్లైనా తన కొడుకుని ఆశీర్వదిస్తే ఏమని ఆశీర్వదిస్తుంది? ఏమంటుందంటే, బాబూ బాగా చదువుకుని గొప్పవాడివవ్వు అని. ప్రతి తల్లి నోట ఇదే మాట. ఆ జ్ఞానం మన ఈ ఇంద్రధనుస్సులోని ఏడవ మహత్తరమైన రంగు. ఆ జ్ఞానాన్ని మనం ఏ విధంగా అధిక శక్తివంతంగా మార్చాలి, అంతకు మించి మనం వెళ్ళాలి. మిత్రులారా, ఈ ఏడు రంగుల కీర్తి ఎలా ఉందో, కొత్త సామర్థ్యం ఎలా ఉందో, కొత్త ఆలోచన ఎలా వాటితో వచ్చిందో, వాటితో పాటు మనం ముందుకే కొనసాగాలి. వాళ్ళ ఆలోచన భారతదేశం తేనెటీగల గొడుగు అని. ఈ మాట వాళ్ళన్నారు, హనీబీలని. వాళ్ళ ఆలోచన భారత్ తేనెటీగల గొడుగైతే, మా ఆలోచన భారతదేశం మన తల్లి. వాళ్ళ ఆలోచన పేదరికం ఇక్కడ మానసిక దుస్థితి. మా ఆలోచన పేదవాడు మా పాలిట దరిద్ర నారాయణుడు. వాళ్ళ ఆలోచన మనం పేదవాడి గురించి మాట్లాడకపోతే మజా రాదు కదా. ఇది వాళ్ళ మాట చెప్తున్నాను, ఇందులో ఒక్క మాట కూడా నాది కాదు. వాళ్ళంటున్నారు మనం పేదవాడి గురించి మాట్లాడకపోతే మజా రాదు కదా. కాని మేము పేదవాడి మాటలు విని వాటిని తలుచుకుంటే ఆ బాధతో రాత్రంతా మేము నిద్రపోలేము. వాళ్ళకి మజా రానే రాదు, మాకు నిద్ర రానే రాదు. ఇది ఆలోచనలో తేడా. వాళ్ళ ఆలోచన డబ్బులు చెట్లకి కాయవు. మా ఆలోచన డబ్బు పొలాల్లోనూ గోదాముల్లోనూ ఉంటుంది, పేదవాడి చెమట నుంచి ఫలితాన్నిస్తుంది. ఇది మా ఆలోచన. వాళ్ళ ఆలోచన సమాజాన్ని విడగొట్టు, పరిపాలించు. మా ఆలోచన సమాజాన్ని జత చెయ్యి, వృద్ధి సాధించు. ఇదే భేదం.
వాళ్ళ ఆలోచన వారసత్వం, మా ఆలోచన సమానత్వం. వాళ్ళ ఆలోచన రాజనీతే సర్వస్వం, మా ఆలోచన రాష్ట్ర నీతే సర్వస్వం. వాళ్ళ ఆలోచన స్థానాన్ని ఎలా కాపాడుకోవాలని, మా ఆలోచన దేశాన్ని ఎలా కాపాడుకోవాలని. ఈ మధ్య వాళ్ళు చెప్పారు, ఈ ఎన్నికల్లో ఎవరికి టిక్కెట్ ఇవ్వబడుతుందంటే వాళ్ళ మనసులో కాంగ్రెస్ ఉంటుంది. వాళ్ళ ఆలోచన దేశాన్ని వాళ్ళు నడిపిస్తారు, మనసులో కాంగ్రెస్ ఉన్నవాళ్లు. మా ఆలోచన టికెట్ ఎవరికి దక్కుతుందో వారి మనసులో భారతమాత ఉంటుంది. ఇది ఆలోచనలో తేడా. నేనీరోజు పవిత్రమైన ఈ భారతీయ జనతా పార్టీ వేదిక మీద నుంచి నా దేశ ప్రజలను ప్రార్థిస్తున్నాను. మీరు అరవై ఏళ్లు శాసకులకు ఇచ్చారు, అరవై నెలలు ఒక సేవకుడికి ఇవ్వండి. అరవై నెలలు ఒక సేవకుడికి ఇచ్చి చూడండి. దేశానికి శాసకుడు కాదు, సేవకుడి అవసరం ఉంది. మిత్రులారా, భూమి, నీరు, అడవులు, కృషి, పశువులు ఇవి లేనిదే దేశం లేదు. మనం వ్యవసాయాన్ని ఆధునీకరించి ప్రొడక్టివిటీని పెంచి పర్ డ్రాప్ మోర్ క్రాప్ అనే కాన్సెప్ట్ని సాకారం చేసి ఒక్కొక్క చుక్క నీటి ద్వారా పంటల దిగుబడి పెంచుతాం. డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్స్, ఆధునిక విజ్ఞానాన్ని ఎలా విస్తరిస్తామో, నీతి న్యాయాలకు ఎలా ప్రోత్సాహం ఇస్తామో, ఆగ్రో ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటుగా నదులను అనుసంధానం చేసే సంకల్పాన్ని అటల్ గారు ఇచ్చారు. ఆ అటల్ గారి కలల్ని సాకారం చేయడం కోసం నదులను అనుసంధానం చేసే పనిని ముందుగా ప్రారంభిస్తాం. అదే క్రమంలో విద్యుత్. ఏం దేశం ఇది? ఇరవై వేల మెగావాట్ల విద్యుత్ ఫ్యాక్టరీ మూతపడింది, ఫ్యూయల్ లేదు. కోల్ ఫ్యాక్టరీ మూతపడింది. పవర్ ఆన్ డిమాండ్ గురించి మనం కలలు కనకూడదా? రాజ్యం ఇనిషియేటివ్ తీసుకుంటే కేంద్రం సహాయం చేస్తుంది. ఇరవై నాలుగు గంటలు ప్రతి ఇంట్లోనూ విద్యుత్ సరఫరా అవుతుంది. సామాన్య వ్యక్తి జీవితంలో మార్పు ఏర్పడుతుంది.
ఇక్కడ మనకి ఆవశ్యకత ఉందా లేదా? మనం కూడా బ్రాండ్ ఇండియాకి మరింత బలం ఇవ్వడానికి నేనిప్పుడు బ్రాండ్ ఇండియా గురించి మాట్లాడే ముందు నేను ఐదు టీల గురించి మాట్లాడతాను. Talent, tradition, tourism, trade, technology. ఈ ఐదు టీలు ఒక్కలాంటివే. వీటి ఆధారంగా మనం బ్రాండ్ ఇండియాని తీసుకెళ్లి విశ్వానికి ఒక బజారుగా మార్చగలిగే సామర్థ్యాన్ని తేగలం మిత్రులారా. భారత్ ఉత్పత్తి చేస్తుంది, ప్రపంచం కొనుగోలు చేస్తుంది. కానీ అందుకోసం మనం టెక్నాలజీలో అప్గ్రేడేషన్ చేయాల్సి ఉంది. మన టాలెంట్ని పూర్తిగా ఉపయోగించాల్సి ఉంది. మన ట్రెడిషన్ని ప్రపంచానికి పరిచయం చేయాల్సి ఉంది. టూరిజంలో చాలా బలం ఉంది మిత్రులారా. Terrorism divides, tourism unites. Terrorism విడదీస్తుంది, tourism కలుపుతుంది.
उन्नति का एहसास है मोदी, एकमात्र ही आस है मोदी। उन्नति का एहसास है मोदी, एकमात्र ही आस है मोदी। जन जन की आवाज है मोदी, जन जन की आवाज है मोदी, भारत का विश्वास है मोदी।
उन्नति का एहसास है मोदी, मात्र एक ही आस है मोदी।
सूखे गालों पर अबीर की रंगत लाने वाला है मोदी, आने वाला है मोदी, आने वाला है। एक नाम जो आशा का अंकुर उपजाने वाला है, राजनीति के कीचड़ में जो कमल खिलाने वाला है, और भारत के आगे पूरा विश्व झुकाने वाला है। है यकीन के सन चौदह में मोदी आने वाला है।
My idea of India సత్యమేవ జయతే. My idea of India వసుధైక కుటుంబం. My idea of India అహింస పరమో ధర్మః. My idea of India ఆనో భద్రాం క్రతవో ఎంతు వీక్షతః. My idea of India సర్వపంత్ సమభావ్. My idea of India ఏకం సద్ విప్రాః బహుదా వదంతి. My idea of India survey భవంతు సుఖినః సర్వే సంతు నిరామయాః. My idea of India సహనావవతు సహనౌ భునత్తు సహ వీర్యం కరవావహై. My idea of India కర్తం హం కామయే రాజ్యం నమోక్షం న పునర్భవం. కామయే దుఃఖ తప్తానాం ప్రాణినామార్తి నాశనం. My idea of India మొక్కల్లో కూడా పరమాత్మ ఉంటాడు. My idea of India వైష్ణవ జంతో తేనెరకయ్యే జప్పీడ్ పరాయి జానే రే. My idea of India watch catch మన నిశ్చల రాఖే పరధన నవజాలే హాతరే. My idea of India యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతా. My idea of India నారీ నీవు నారాయణి. My idea of India దరిద్ర నారాయణుడి సేవ. My idea of India నర్ కర్నీ కరే తో నారాయణ్ హో జాయే. My idea of India జననీ జన్మ భూమిశ్చ స్వర్గాదపి గరీయసి. వారసత్వం నుంచి విముక్తి కోసం, సోదర సోదరీవాద విముక్తి కోసం, దురాచారం నుంచి విముక్తి కోసం, ధరల నుంచి విముక్తి కోసం, నిరంకుశత్వ విముక్తి కోసం, దేశ రక్షణ కోసం, ప్రతి వ్యక్తి రక్షణ కోసం, ఉండేందుకు ఇంటి కోసం, తినేందుకు అన్నం కోసం, రోగాలకి మందుల కోసం, దరిద్ర నారాయణుడి మంచి కోసం, విద్యను సవరించేందుకు, యువకులకు రోజ్గార్ కోసం, స్త్రీల గౌరవం కోసం, రైతుల ఆనందం కోసం, స్వావలంబన భారత్ కోసం, శక్తిశాలి భారత్ కోసం, సమృద్ధిశాలి భారత్ కోసం, ప్రగతిశీలి భారత్ కోసం, భారతీయ సమైక్యత కోసం, ఒకే ఒక శ్రేష్ఠ భారతం కోసం, స్వరాజ్యపు రాజనీతి కోసం, సరైన రాజనీతి కోసం, వికాసపు రాజనీతి కోసం.
मोदी आने वाला है, मोदी आने वाला है।